Hi, hello, this Manori. Present కేదార్నాథ్లో ఉన్నామండి. హెలికాప్టర్లో కూడా రావచ్చు, గుర్రాల్లోనే కాదు. సో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దిగుతారు, ఎక్కేస్తారు. కేదార్నాథ్కి మంచు కొండల మధ్య. సో 15,000 రూపీస్ హెలికాప్టర్లో రావడానికి. విత్ ఇన్ 10 మినిట్స్లో మళ్ళీ సో అది అండి, హెలికాప్టర్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చి దించేసి వెంటనే తీసుకెళ్ళిపోతుంది. అటు చూస్తే హెలికాప్టర్లో దిగుతూ ఉంటారు, ఇటు చూస్తే గుర్రపు స్వారీ వాళ్ళు వస్తుంటారు, ఇటు చూస్తే మా టెంట్లు చాలా హ్యాపీగా అందంగా ఉంది. అటు చూస్తే కైలాసగిరి, ఇటు చూస్తే కేదార్నాథ్ టెంపుల్. సో చాలా మంచి వాతావరణంలో ఈరోజు రాత్రి మేము స్టే చేసి దేవుని దర్శనం ఇప్పుడు ఒకసారి, మళ్ళీ రేపు పొద్దునే ఒకసారి కేదార్నాథ్ దర్శనం చేసుకుని హ్యాపీగా రావాలనుకుంటున్నాం.
సన్యాసులాగే ఉన్నామండి మేము కేదార్నాథ్లో వచ్చి ఈ హారాలు వేసుకొని.
ఫ్యాషనబుల్ సన్యాసులు.
సన్యాసులు.
Thank you so much. This is Manori.